నేను అదే అంట, నీకు తగిలిన గాయం చిన్నది, ఆ కొట్టు వారం బట్టి వారం అవుతుందేమో.
గాయం లేదు, ఏం లేదబ్బా, చిన్న గీత కూడా లేదు, ఊరికే స్టిక్కర్ అంటించుకున్నాను.
నాకు తెలుసు నీ ప్లానింగు.
గాయం లేదు, ఏం లేదు. నువ్వెక్కడ అనమాక ఎవరితోటి.
నేనే అక్కడ నేనే వెళ్తాను అన్న, కానీ నేను అదే మళ్ళీ మన మాట గురించి అడిగేది.
మా సాక్షిలోనేమో అలా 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 రాయి ఎగురుకుంటా వచ్చేసి ఇక్కడ టంగుమని తగిలినట్టు, నేను ఇట్లా అన్నట్టు టవల్ పెట్టి రుద్దేసుకున్నట్టు, ఇదంతా బ్లడ్ కారిపోయినట్టు, సుక్క నెత్తురు లేదబ్బా, అసలు తగిలిందే లేదు, అసలు రాయే లేదు.
నెత్తిరైతే లేదు, తగిలిందే లేదు. ఈ ఎలక్షన్ అయినాక తీయు కదా దాన్ని, తీయు తీయు.
తీయను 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 తీయను.
ఆహా, అదొక సానుభూతి
రోజు రోజుకి కొంచెం స్టిక్కర్ సైజు పెంచుతాను.
పెంచుతావు. ఏమన్నా అయిందంటే సెప్టిక్ అని చెప్తావు కదా.
చెప్తాను.
రాయి కాదు అది, గాజు పెంకు లాంటిది తగిలి లోపల ముక్కు ఉండపోయింది,
రేకు తగిలిందని చెప్పాను నిన్న ఆల్రెడీ.
నిన్న రేకు తగిలిందని చెప్పావా?
చెప్పాను. ముందు రాయి అనుకున్నాను, అది రేకు తగిలింది. నాకు తగిలి వెళ్ళి అది బంతిలాగా వెళ్ళి ఆ పక్కన ఎలంపల్లికి తగిలి అక్కడి నుంచి వచ్చి నా కాలుకి తగిలి నా కాలు కూడా బెండ్ అయిపోయింది అబ్బా.
చెయ్యి కూడా తగిలిందని చెప్పకపోయావా? చెయ్యి కట్టు కట్టు.
తగిలింది, చేతికి కూడా తగిలింది అది మధ్యలో. ఇది బంతిలాగా ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇక్కడి నుంచి కాలు దగ్గరికి వెళ్ళి తగిలింది.
ఎన్ని రోజులు ఉంచుతావు అన్న అలా కట్టది?
నా కాలుకి కూడా పెద్ద కట్టు కట్టాం నల్లగా.
ఎన్ని రోజులు ఉంచుతావు కట్టది?
అది ఉంచుతా, ఎలక్షన్ అయ్యే వరకు ఉంచుతా, ఎలక్షన్ అయ్యే వరకు ఉంచుతా.
ఎవరితో చెప్పంలే. ఎలక్షన్ అయ్యేంత వరకు, ఎలక్షన్ అయ్యేంత వరకు చంద్రబాబు నాయుడు గారు నన్ను చంపేయాలనుకున్నారో చంపించేద్దాం అనుకున్నారనే మాట్లాడతావు కదా.
మరి గులకరాయి తగిలితే చచ్చిపోనా?
జనాలు ఓ మాదిరి కూడా కనబడట్లేదా అన్న?
ఏం మనకే సిగ్గే, మనం గెలవాలి అంతే, మనకి సీటు గెలవాలి.
కాదు, జనాలు నమ్మరు. ఈ జనరల్గా పెద్ద ఆపరేషన్ జరిగితేనే 10 రోజులకి కుట్లన్నీ మాడిపోతే కుట్లు ఇప్పేస్తారు, నార్మల్గా ఉంటారు. చిన్న దెబ్బ, ఇంత దెబ్బ గీసుకుంది, దానికి ఎందుకు అంత అడవిడి చేస్తావు నాకు అర్థం కాదు.
అవును, గెలవాలబ్బా, సీటు కావాలి మనకి, ఎట్లాగైనా కుర్చీ కుర్చీ కావాలి మనకి, సీఎం కుర్చీ
ఎందుకు నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అంత కక్ష?
మనకి. మనం దొబ్బేసినవి అప్పుడు మా అయ్యి చచ్చిపోయినప్పుడే 43,000 కోట్లు నొక్కేసాను తెలుసు కదా, అది బయటపడిపోయింది.
ఓకే, అవును. ఆహా
అది ఎప్పుడు మనకు పదవులు లేనప్పుడే.
ఆహా.
ఇప్పుడు దాదాపు 15 లక్షల కోట్లు అప్పులు చేశా, అందులోంచి 2 లక్షల కోట్లు జనాలకు పంచిపెట్టా, మిగతా అన్నీ నొక్కేశా.
మిగతాయి వేసావు దెబ్బ.
మరి ఇవన్నీ దాచుకోవాలంటే సిబిఐ ఈడీ లేకుండా ఉండాలంటే నాకు కుర్చీ కావాలి.
ఓడిపోతే పారిపోతావు కదా దేశం వదిలి.
ఓడిపోకుండా చేస్తున్న ప్రయత్నమే కదా ఈ రాళ్ళు.
అవ్వదు, నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా వర్కౌట్ అవ్వదు.
నీకు తెలియదు, ఇంకో డ్రామా వేస్తున్నా మళ్ళీ.
ఏంటి?
రేపు మా నామినేషన్ వేయటానికి వెళ్తున్నా కదా, నా వెనకాల ఒక 10,000 మందిని రప్పిస్తాను.
అవును, 10,000 మందా?
10,000 మంది వెనకాల చివరి లైన్లో చిన్న బాంబే ఇస్తా.
ఓకే, అలాంటి ప్లానింగ్స్ చేసినా చేస్తావు నువ్వు.
ఒక ఇద్దరు ముగ్గురిని లేచిపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడే బాంబు ఇసిరాడు చెట్టు పై నుంచి, ఇక్కడ చెట్లు మేము కొట్టేయలేదు, చెట్లు ఉన్నాయి, చంద్రబాబు చెట్టు మీద నుంచొని బాంబు వేసాడని చెప్తా.
చెప్తా.
మందే కుర్చీ.
అన్ని తెలివితేటలు ఎలా వస్తాయన్న అసలు నీకు?
మా ఉందిలే, మా ఇంట్లో ఒకటి ఉందిలే, మా ఇంట్లో ఒకటి ఉంది.
ఇంకా అలా అంటే నేనేం చెప్పలేను ఇంక ఇక్కడ. నువ్వు అంత డైరెక్ట్గా నిర్మోహ
ఆవిడ ఏది చెప్తే మనం అది చెయ్యాల అంతే.
అంతేనా?
మన కుర్చీ మనది
కాదు, ఆహా కరెక్టే. ఇప్పుడు జనరల్గా ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి రాష్ట్ర ప్రజలకి చేసింది చెప్పాలా, చేసింది చెప్పాలా.
ఉంటే కదా.
డ్రామాలు ఆడేస్తావు ఇంకలాగా.
చేసిందేముంది? చెప్పా కదబ్బా, 15 లక్షల కోట్లు అప్పు తెచ్చాను, 2 లక్షల కోట్లు పంచిపెట్టాను.
మరి రాజధాని అవసరం లేదా రాష్ట్రానికి?
రాజధాని మనకెందుకు? కూడి పెడుతుందా గుడ్డు పెడుతుందా?
అవునా? మరి పక్క రాష్ట్రంలో రాజధాని ఉంది.
ఉంది, అందుకనేగా అక్కడ పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాను. ఇక్కడ బెంగళూరు ఒక రాజధాని ఉంది కర్ణాటకకి, అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టాను.
అబ్బో. అవును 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 అవును.
ఇక్కడ హైదరాబాద్లో రాజధాని ఉంది హైదరాబాద్, అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాను.
ఓకే.
వైజాగ్లో బ్రహ్మాండమైన సిటీ ఉంది ఆంధ్రాలో, అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాను. నాకెందుకు అబ్బా రాజధాని?
అవసరం లేదంటావు.
నాకెందుకు రాజధాని?
మళ్ళీ 175కి 175 ఇచ్చేస్తే రెండు చేతులు అటు ఇటు రాష్ట్ర ప్రజల చేతిలో రెండు నిమ్మకాయ బద్దలు పెట్టి
ఇచ్చేస్తే కాదు కాదు కాదు, సిడ్నీలో ప్యాలెస్ కట్టుకుంటా.
సిడ్నీలో ఎందుకు ఇక్కడ వద్దా?
సిడ్నీలో ఇక్కడ ఉన్నాయి కదా, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాకు.
సరిపోతాయా? కాదు, నాకు అర్థం కాదు, చిన్న సందేహం కొట్టేస్తున్నా, అడుగుతాను ఏమనుకో మాకు.
చెప్పు చెప్పు చెప్పు.
జనరల్గా ఊరికో ప్యాలెస్ కట్టుకున్నాం, అవునా?
అవును అవును,
ఉండేది మొగుడు పిల్లలు ఇద్దరే, లింగు లింగు అని ఇద్దరే ఉంటారు.
ఒక్కడనే ఉంటా.
సరే అవన్నీ పక్కన పెట్టు, ప్రజల దృష్టిలో ఉండేది ఇద్దరు.
ఉండేది ఇద్దరు, మా ఇద్దరు.
ఇప్పుడు మీరు ఇద్దరే కదా, మొగుడు పిల్లలకి అది తర్వాత అండి, పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి అయిన తర్వాత వస్తారు, అవునా?
మా అల్లుడు వస్తాడు, వస్తారు.
పెళ్ళి కాకముందు నీకు 9 ప్యాలెస్లు దేనికంటున్నా?
నీకు తెలియదబ్బా, చంద్రబాబు నాయుడికి ఒక్క ఇల్లు కూడా లేదు.
హైదరాబాద్లో ఒకటి ఉంది, ఆయనకు ఒకటే ఉంది, కట్టుకుంటున్నారు ఇప్పుడు కుప్పలో కట్టుకుంటున్నారు, కుప్ప కడుతున్నారు.
అంతే. ఆంధ్రాలో ఏది చూపించు. కుప్పంలో కడుతున్నారు వాళ్ళ సొంత ఊర్లో.
అవును,
రాజధానిలో ఏది? హైదరాబాద్లో ప్యాలెస్ ఉందా?
నేను అది అడగట్లా, నేను అడిగేది ఏంటంటే ఉండేది మీరిద్దరే కదా, 9 ప్యాలెస్లు ఎందుకు అంటున్నా.
అవును. అంటే నాకు కొంచెం
నాకు నీ మీద కొద్ది అనుమానంగా ఉంది, అందుకని. నువ్వు
ఏ అబ్బా అదేం లేదు, నాకు అంత సీన్ లేదు.
లేదు లేదు నాకు లేదు లేదంటావా?
లేదు లేదు, నాకు అంత సీన్ లేదబ్బా, లేదు అబ్బే లేదు లేదు.
మొన్న నువ్వు చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఒక క్వశ్చన్ అడిగావు, ఇక్కడ ఇల్లు ఎందుకు కట్టుకోలేదని చెప్పేసాను.
ఏమని అడిగానా?
మరి అన్నావు కదా మొన్న, మర్చిపోతావు.
నాకు గుర్తులేదులే. అమ్మ బిళ్ళలు వేసుకోవాలి కదా రోజు, అందుకనే వేసుకునేది.
మందులు నేను అదే అంటున్నా, మందులు టయానికి వాడేవనుకో అన్నా ఈ సమస్యలన్నీ ఉండవు. మన చూడు, మనం మాట్లాడిన మాటలు కూడా మనం గుర్తుండట్లా, అవును కదా?
గుర్తుండవు. మందులు వాడిపోతే అసలు ఏది పని చేయదు.
నేను అదే అంటున్నా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు
నేను మందులు వాడిపోతే ఏది పని చేయదు నాకు.
నాకు అర్థమైంది, మ్యాటర్ పూర్తిగా అర్థమైంది. అదిగా సమస్య ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నీలాగా దోచేసిన డబ్బులు లేవు ఊరికో ప్యాలెస్ కట్టుకోవడానికి. నువ్వంటే మీ నాన్నగారు ముఖ్యమంత్రి.
ఒక మాట చెప్పనా, ఆయన చాలా మంచోడు అబ్బా, ఇలాంటి పనులు చేయడు నాకులాగా, దోచుకోవటం దొబ్బేయటం తెలీదు, అందుకనే అలా ఉండిపోయాడు 74 ఏళ్ళు వచ్చినా కూడా.
అవును, మేము చెప్పేది అదే కదా. అవును, కానీ నువ్వు కానీ
కానీ మొగడబ్బా, మనిషి లేకుండా అంత ఎత్తు కుర్చీ వేసి నిచ్చెన వేసి ఎక్కేయమంటే ఎక్కేస్తాడు.
ఎక్కేస్తా నేను.
కానీ నేను ముసలాడు ముసలాడు అని తింటూ ఉంటాను.
నువ్వు మాత్రం బస్సులోంచి కింద దిగలేవు, స్టూల్ లేకపోతే.
దిగా దిగను, సమస్య లేదు.
దిగలు.
బస్సు దిగితే వేసేస్తారు నన్ను.
కానీ ఎలా భరిస్తున్నారు అన్న నిన్ను అసలు మీ నాయకులు? కానీ ఎప్పుడు కూడా నాయకులు పక్కన ఎవరో ఒకరు ఉండాల్సిందే కదా.
కానీ నువ్వు ఏదన్నా అనుకోబ్బా, మా అయ్యే బతికుండగా 43 లక్షల కోట్లు దొబ్బేశాను. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయినాక దాదాపు 15 లక్షల కోట్ల పైన నొక్కేశాను.
43 నొక్కేసావు, ఎంజాయ్ చేస్తున్నా మొత్తానికి.
చాలు కదా. ఈ తెలివితేటలు చంద్రబాబు దగ్గర ఉన్నాయా?
ఆయన దగ్గర అన్ని తెలియతాడుంటే ఇలా ఎందుకు ఉంటాడు ఆయన?
ఆయన ఇట్లాంటి వాటికి పనికిరాడు.
ఇప్పుడు కాదు
ఆయన ఏంటబ్బా ప్రజలు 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 ప్రజలకి చేయాలి, అభివృద్ధి చేయాలి, కంపెనీలు తేవాలి, ఉద్యోగాలు తేవాలి, యువతకి ఉపాధి కల్పించాలి, రాష్ట్రానికి ఆదాయం తేవాలి. ఎవరికి కావాలబ్బా ఇవన్నీ? నాకు ఎంత వచ్చింది, నాకేమిస్తావు, నువ్వేమిస్తావు?
అంతే.
ఇప్పుడు నీతో మీటింగ్ పెట్టాను ఇప్పుడు.
నాతో మీటింగ్ పెట్టినందుకా సూద్దుగా లేదు.
ఏమిస్తావు ఇప్పుడు? ఏమి ఇవ్వకపోతే ఊరుకోనే
అవునా? రికార్డ్ చేసిన వీడియో ఉందా? ఎత్తా, కూర్చో కూర్చో, ఎత్తాను ఎత్తాను, ఇచ్చిన కాడికి ఎత్తాను, కూర్చో.
సమస్య ఇక్కడి నుంచి వెళ్ళను. ఇక నువ్వేమి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి వెళ్ళను.
ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత అప్పుడు మాట్లాడదాం మళ్ళీ.
ఏందబ్బా ఇది, అరగంట సేపు మీటింగ్ వాడుకొని నాకు ఏమి ఇవ్వనంటాడు, కూర్చోమంటాడు.
ఇద్దాం, నువ్వు ముఖ్యమంత్రి కదా, ఎత్తా. ఇది
ఏమైనా దేవుడు చల్లగా చూడాలా, మళ్ళీ నా అధికారం నాకు దక్కాలా, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలా, నేను మళ్ళీ ఒక 50 లక్షల కోట్లు మింగేయాల. అది నా కాన్సెప్ట్ ఇప్పుడు 2024కి.
సరే సరే, వాళ్ళకి ఇంటర్వ్యూ ఇక్కడ కట్టి పెడదాం. రేపు మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ చేద్దాం.
నాకేమిస్తావు
ఇత్తా, ఇదిగో ప్రస్తుతానికి ఇత్తాలే, సీక్రెట్. ఇదిగో మనం నిత్యం వాడేది.
ఇప్పుడు?
నాతో మీటింగ్ పెట్టినందుకా సూద్దుగా లేదు.
ఏమిస్తావు ఇప్పుడు? ఏమి ఇవ్వకపోతే ఊరుకోనే
అవునా? రికార్డ్ చేసిన వీడియో ఉందా? ఎత్తా, కూర్చో కూర్చో, ఎత్తాను ఎత్తాను, ఇచ్చిన కాడికి ఎత్తాను, కూర్చో.
సమస్య ఇక్కడి నుంచి వెళ్ళను. ఇక నువ్వేమి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి వెళ్ళను.
ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత అప్పుడు మాట్లాడదాం మళ్ళీ.
ఏందబ్బా ఇది, అరగంట సేపు మీటింగ్ వాడుకొని నాకు ఏమి ఇవ్వనంటాడు, కూర్చోమంటాడు.
ఇద్దాం, నువ్వు ముఖ్యమంత్రి కదా, ఎత్తా. ఇది
ఏమైనా దేవుడు చల్లగా చూడాలా, మళ్ళీ నా అధికారం నాకు దక్కాలా, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలా, నేను మళ్ళీ ఒక 50 లక్షల కోట్లు మింగేయాల. అది నా కాన్సెప్ట్ ఇప్పుడు 2024కి.
సరే సరే, వాళ్ళకి ఇంటర్వ్యూ ఇక్కడ కట్టి పెడదాం. రేపు మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ చేద్దాం.
నాకేమిస్తావు?
ఇత్తా, ఇదిగో ప్రస్తుతానికి ఇత్తాలే, సీక్రెట్. ఇదిగో మనం నిత్యం వాడేది.